హలో హాయ్ ఎవరివన్, ఈరోజు మనం ఒక 2 ఇండికేటర్స్ గురించి తెలుసుకున్నాం. అందులో ఫస్ట్ RSI, next CCI. ఇప్పుడు ఈ 2 ఇండికేటర్స్ గురించి తెలుసుకుందాం. అండ్ ఈ రెండింటిని యూజ్ చేసి మనం బై అండ్ సెల్ ఎంట్రీస్ ఎలా తీసుకోవాలి ఈరోజు మనం తెలుసుకుందాం. RSI అంటే relative strength index. Relative strength index అంటే ప్రైస్ మూమెంట్లో స్ట్రెంగ్త్ ఉందా లేదా, అంటే పెరగడంలో స్ట్రెంగ్త్ ఉందా, పడడంలో స్ట్రెంగ్త్ ఉందా అనేది తెలుపుతుంది. ప్లస్ ఓవర్ బాట్, ఓవర్ సోల్డ్ తెలుపుతుంది అండ్ డైవర్జెన్స్ కూడా తెలుపుతుంది. RSI అని సెర్చ్ చేసామంటే రిలేటివ్ స్ట్రెంగ్త్ ఇండెక్స్, ఈ ఫస్ట్ వన్ని తీసుకోవాలి. యాడ్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఈ RSIలో ఫస్ట్ మనం ఈ లైన్స్ గురించి తెలుసుకుందాం. ఈ బ్లూ లైన్ వచ్చి RSI line, ఈ ఎల్లో లైన్ వచ్చి మూవింగ్ యావరేజ్ లైన్. మనకి ఈ మూవింగ్ యావరేజ్ లైన్ అవసరం లేదు, ఓన్లీ మనం RSI గురించి మాత్రమే తెలుసుకుందాం. RSI సెట్టింగ్స్కి వెళ్ళామంటే ఇన్పుట్స్ RSI length 14 ఉంటుంది, అది డిఫాల్ట్ సెట్టింగే బెటర్గా ఉంటుంది. And SMA line, moving average line, ఇది మనకి 14 ఉంటుంది, చేంజ్ చేయం. అండ్ స్టైల్కి వెళ్ళామంటే మనకి మూవింగ్ యావరేజ్ లైన్ అవసరం లేదు, సో దాన్ని అన్టిక్ చేస్తున్నా. మనకి అవసరమైంది RSI line and upper band, lower band and middle. ఇది మనకి ఏ విధంగా యూజ్ అవుతుందంటే అప్పర్ బ్యాండ్ 70 అంటే యాక్చువల్గా 70 పైన RSI చూపించిందంటే ప్రైస్ అన్నది ఓవర్ బాట్ జోన్లో ఉన్నది, అంటే ఎప్పుడైనా కానీ ప్రైస్ రివర్స్ అయ్యి కిందకు పడుతుంది అని. అండ్ లోయర్ బ్యాండ్ 30 అంటే 30 కంటే బిలో RSI చూపించినప్పుడు ప్రైస్ ఓవర్ బాట్ జోన్లో ఉంది అని అర్థం. అంటే ఎప్పుడైనా కానీ ప్రైస్ రివర్స్ అయ్యి అప్ సైడ్ వెళ్ళడానికి ఛాన్స్ ఉంది అని మీనింగ్. ఇంకా మిడిల్ బ్యాండ్ వచ్చి 50 అంటే ఈ 50కి RSI అబోవ్ ఉంటే ప్రైస్ అప్ సైడ్ మూవ్ అవుతుందని, 50 కంటే RSI బిలోలో ఉంటే ప్రైస్ డౌన్ సైడ్ మూవ్ అవుతుందని ఇండికేట్ చేస్తుంది. RSIలో అప్పర్ బ్యాండ్ 70 ఉంది, లోయర్ బ్యాండ్ వచ్చి 30 ఉంది, మిడిల్లో 50 ఉంది. RSI అంటే మీనింగ్ రిలేటివ్ స్ట్రెంగ్త్ ఇండెక్స్, అంటే ప్రైజ్ పెరగడంలో స్ట్రెంగ్త్ ఉందా లేదా అండ్ ప్రైజ్ పడడంలో స్ట్రెంగ్త్ ఉందా లేదా అనేది తెలుపుతుంది. అండ్ ప్రైజ్లో డైవర్జన్ ఏమన్నా ఉందా అని కూడా మనకు తెలుపుతుంది. ప్రైజు పడుతూ ఉంటే RSI కూడా పడుతూ ఉంటే ప్రైజ్ పడడంలో స్ట్రాంగ్గా పడుతుంది, అంటే స్ట్రెంగ్త్ అన్నది ఉన్నది. అదే ప్రైజు పెరుగుతూ ఉండి RSI కూడా పెరుగుతూ ఉంటే ప్రైజు పెరగడంలో స్ట్రెంగ్త్ ఉంది, అంటే రియల్గా పెరుగుతుంది. అదే ప్రైజు పడుతూ ఉందనుకోండి, కానీ RSI మాత్రం సైడ్ వేస్ ఉంది లేదా పెరుగుతూ ఉంది. అంటే ఈ పడడంలో స్ట్రెంగ్త్ లేదు, అంటే స్ట్రెంగ్త్ లేదు కాబట్టి ఎప్పుడైనా కానీ రివర్స్ అవడానికి ఛాన్స్ ఉంది. సో ఇక్కడ మీరు గమనించారంటే స్ట్రెంగ్త్ లేదు కాబట్టి ప్రైస్ అన్నది పైకి పెరిగింది. సో ఇది డైవర్జెంట్, అంటే ప్రైస్ మూమెంట్లో స్ట్రెంగ్త్ ఉందా లేదా అని మెయిన్గా మనకు తెలుపుతుంది RSI. ఇంకొక విషయం, overbought oversold. Overbought oversold అంటే ఇక్కడ చూడండి, అబోవ్ 70 వస్తే ఓవర్ బాట్, అంటే ఎక్కువ మంది ప్రైస్ ఆల్రెడీ బై చేసేసారు, అంటే హై బై ప్రెజర్ ఆల్మోస్ట్ చాలా ఎక్కువ ఉంది. సో ఇక్కడ నుంచి రివర్స్ అవడానికి ఛాన్స్ ఉంది అని ఓవర్ బాట్ జోన్ తెలుపుతుంది. ఎప్పుడైతే RSI 70 పైన వస్తే అక్కడి నుంచి ప్రైస్ రివర్స్ అవడానికి ఛాన్స్ ఉంది, ఓన్లీ ఛాన్స్ మాత్రమే, ఖచ్చితంగా రివర్స్ అవుతుంది అనేది లేదు. సో అదేవిధంగా ప్రైజు ఎప్పుడైతే ఓవర్ సోల్డ్, ఇక్కడ చూడండి ఓవర్ సోల్డ్ జోన్లోకి వచ్చిందంటే ప్రైజు రివర్స్ అవడానికి ఛాన్స్ ఉంది. ఆల్రెడీ ఎక్కువ మంది సెల్ చేశారు, ఆ సెల్లింగ్ ప్రెజర్ కూడా ఆల్మోస్ట్ ఆల్ క్లోజ్ అవుతుంది దాని మీనింగ్. సో అక్కడి నుంచి ప్రైజు రివర్స్ అవడానికి ఛాన్స్ ఉంది, ఓన్లీ ఛాన్స్ మాత్రమే, ఖచ్చితంగా రివర్స్ అవ్వాలని లేదు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే కొన్ని టైమ్స్ ఓవర్ సోల్లో ఉన్నా కూడా ప్రైస్ కిందకు పడుతూనే ఉంటుంది, ఓవర్ బాట్లో ఉన్నా కూడా ప్రైస్ పైకి వెళ్తూనే ఉంటుంది. ఇది మనకి actual RSI. Next indicator CCI indicator, commodity channel index. ఈ కమోడిటీ ఛానల్ ఇండెక్స్ అన్నది మనకి ఏ విధంగా యూజ్ అవుతుందంటే సేమ్ మనకి RSI లాగానే సిమిలర్గా యూజ్ అవుతుంది. ప్రైజ్లో స్ట్రెంగ్త్ ఉందా లేదా అండ్ బై ప్రెజర్ ఉందా సెల్ ప్రెజర్ ఉందా అనేది మనకి ఈ కమ్యూనిటీ ఛానల్ ఇండెక్స్లో ఈజీగా తెలుస్తుంది. సో ఇది మనం చార్ట్ పైన చూద్దాం. కమ్యూనిటీ ఛానల్ ఇండెక్స్ దీన్ని మనం యాడ్ చేసుకుంటే ఈ విధంగా యాడ్ అవుతుంది. మీరు గమనించారంటే CCI కూడా మనకి RSI లాగానే కనబడుతుంది. అండ్ ఇవి సిమిలర్గా వర్క్ అవుతాయి, చాలా మైనర్ డిఫరెన్స్ మాత్రమే ఉంటుంది. ఈ రెండింటిని యూజ్ చేసి మనం బెస్ట్ ఎంట్రీలు ఎగ్జిట్లు తీసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ ఇండికేటర్లో కూడా RSI లాగా మనకి మూవింగ్ యావరేజ్ లైన్ కూడా ఉంటుంది. సో మనకి ఈ మూవింగ్ యావరేజ్ లైన్ పెద్ద ఇంపార్టెంట్ కాదు, ఓన్లీ మనకి CCI line మాత్రమే ఇంపార్టెంట్. సెట్టింగ్స్లోకి వెళ్ళామంటే లెంత్ 20 ఉంటుంది, SMA 14 ఉంటుంది. సో ఇవేవి మనం చేంజ్ చేయని అవసరం లేదు, డిఫాల్ట్ సెట్టింగ్సే బెటర్గా ఉంటాయి. ఇంకా స్టైల్కి వెళ్ళామంటే ఎంఐ లైన్ మనకి అవసరం లేదు, సో అన్టిక్ చేద్దాం. Next upper band 100, lower band -100, middle line 0.
మనకి RSI లాగానే సేమ్, కానీ RSIలో మనకి 70-30 ఉంటుంది అప్పర్ లోయర్ బ్యాండ్స్. నార్మల్గా RSIలో మనకి 70 అబోవ్ ఉంటే ప్రైస్ ఓవర్ బాట్లో ఉంది, నెక్స్ట్ రివర్స్ అవడానికి ఛాన్స్ ఉంది అని తెలుపుతుంది. సో ఇక్కడ అలా కాదు, CCI 100 above ఉంటే బై సైడ్ స్ట్రాంగ్గా ఉంది అని అర్థం. అదే CCI -100 below ఉంటే ప్రైజు సెల్ సైడ్ ఉంది, స్ట్రాంగ్గా ఉంది అని అర్థం. అదేవిధంగా ఇది కూడా మనకి డైవర్జన్ కూడా యూజ్ అవుతుంది, కానీ RSI మాత్రమే చాలా బెటర్గా డైవర్జన్ యూజ్ అవుతుంది, CCIలో అంత బెటర్గా డైవర్జెన్స్ యూజ్ అవ్వదు. సో ఇక్కడ ఓన్లీ మనం బై ప్రెజర్ ఉందా సెల్ ప్రెజర్ ఉందా అనేది మాత్రం తెలుసుకోవడానికి యూజ్ చేస్తాం. అదే CCI +100 -100 మిడిల్లో ఉంటే సైడ్ వేస్లో ఉంది అని అర్థం. ఇక్కడ చూసామంటే ప్రైస్ పెరుగుతూ ఉంది, +100 అబోవ్ ఉంది CCI. So ఇక్కడ స్ట్రాంగ్గా పెరిగింది. ఇక్కడ నుంచి మనం గమనించామంటే ప్రైస్ అన్నది కొంచెం సైడ్ వేస్ ఉంది. ఇక్కడ కూడా మనకి CCI below 100 దగ్గర ఉంది. సో సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ చూసామంటే CCI -100 below వచ్చింది. సో ప్రైస్ అన్నది స్ట్రాంగ్గా పడ్డది, కానీ వెంటనే రికవర్ అయ్యి మళ్ళీ ఇక్కడ నుంచి సైడ్ వేస్ జోన్లోకి వెళ్ళింది. మళ్ళీ ప్రైస్ అన్నది ఇక్కడ అప్ సైడ్ వచ్చింది, మూమెంటం అనేది కొద్దిగా అప్ సైడ్ వెళ్ళింది. సో ఈ విధంగా మనకి CCI indicator use అవుతుంది. బై ప్రెజర్ ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా, సెల్ ప్రెజర్ ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా అనేది ఈ CCI indicator తెలుపుతుంది. సో ఇప్పుడు ఈ రెండు indicator RSI and CCI indicator రెండు కలిపి బెస్ట్ ఎంట్రీ ఎలా తీసుకోవాలో మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. ఇప్పటి వరకు మనం తెలుసుకుంది CCI and RSI నార్మల్గా అందరూ యూజ్ చేసే విధంగా, కానీ ఈ స్ట్రాటజీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో సెట్టింగ్స్ అన్నవి మనం చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ మనం RSI setting చూద్దాం. ఇన్పుట్స్ RSI length వచ్చి 7 తీసుకుందాం. టైం ఫ్రేమ్ ఉన్నది కదా, ఇది 1 అవర్ తీసుకుందాం. ఇక మనం స్టైల్కి వెళ్ళామంటే MA line మనకు అవసరం లేదు. అండ్ అప్పర్ బ్యాండ్ 60 తీసుకుందాం, లోయర్ బ్యాండ్ 40 తీసుకుందాం. Upper band 60, lower band 40. So RSI settings ఈ విధంగా తీసుకోవాలి. ఇంకా CCI ఈ వీడియో చాలా లెంతీగా అవుతుంది, సో 2 పార్ట్స్గా అప్లోడ్ చేస్తాను, 2 వీడియోస్ చూడండి. సో ఇదండి పార్ట్ 1 వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ పార్ట్తో మళ్ళీ కలుద్దాం. Until bye bye, take care, జై హింద్.